వెళ్ళాలని మేం చేసుకుంది.
కానీ మా జాతకాలు కుదరట్లేదని పంతులు గారు చెప్పారు.
ఇప్పుడు దాని పెళ్లి క్యాన్సిల్ అయితే తెలిస్తే ఎంత బాధపడుతుంది?
నేను మాత్రం మీ చెల్లిని పెళ్లి చేసుకోలేను, క్షమించండి.
ఆ తర్వాత సాయిరెడ్డి గారు మీ నాన్నకి నాకు రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసి ఫారిన్ పంపించేశారు. నా కోసం సాయిరెడ్డి గారు పెద్ద రిస్క్ తీసుకున్నారని తెలుసు, కానీ ఇంత అనర్థం జరుగుతుందని ఊహించలేకపోయాను.
పోరా!
బావా
మా చెల్లెల్ని ఊరి నుంచి పంపించేసి మన స్నేహానికి ద్రోహం చేశావు. అందుకే మీ చెల్లెల్ని మా అందరి జీవితాన్ని నుంచి పంపించేస్తున్నా. ముగళ్ళుండి కూడా నీ చెల్లెలు ముండ మోపల్లాగా నీ కళ్ళెదురుగా తిరుగుతుంటే నువ్వు జీవితంతో కుళ్ళి కుళ్ళి ఏడవాలి.
అప్పటికే మా వదిన ప్రెగ్నెంట్, పుట్టింట్లోనే ప్రసవించి అక్కడే ఉండిపోయింది. తనకి కూతురు పుట్టిందని తెలిసి తన కూతుర్ని తను తెచ్చుకోవాలని మా అన్నయ్య కోర్టుకు వెళ్ళాడు. అమ్మాయి మేజర్ అయ్యేంత వరకు తల్లి సంరక్షణలోనే ఉండాలని, ఆ తర్వాత పెళ్లి చేసే బాధ్యత తండ్రికి అప్పగిస్తూ కోర్టు తీర్పు చెప్పింది. నువ్వు ఎప్పుడైతే పెళ్లి గురించి మాట్లాడవు, మా అన్నయ్య కూతుర్ని నీకిచ్చి పెళ్లి చేస్తే కనీసం ఆ పెళ్లితోనైనా అందరూ కలుస్తారని సాయిరెడ్డి గారికి ఫోన్ చేశాను.
చూడమ్మా, నీ వల్లే వాళ్ళ కాపురాలు కూలిపోయాయని అందరూ బాధలో ఉన్నారు. పైగా నువ్వు కోడల్ని చేసుకోవాలనుకుంటున్న దివ్య కూడా నీ మీద కోపం పెంచుకుంది. ఇంకిలాంటి ప్రయత్నాలు మనం చెయ్యొద్దు.
నా పెళ్లి నా ఆడపడుచులకి అన్యాయం చేసింది. మళ్ళీ నీ పెళ్లి ద్వారా వాళ్ళకి న్యాయం చేయాలనుకున్నాను, కానీ అది కుదరలేదు.
ఊరుకోమ్మా, ఇందులో నీ వల్ల ఏ తప్పు జరగలేదమ్మా. ఏమన్నా పొరపాటు జరుగుంటే అది నేను సరిదిద్దుతాను. సారీ అమ్మా, ఇన్నాళ్ళు కరెన్సీ వాల్యూ తెలుసుకున్నాను కానీ కన్నీళ్ళ వాల్యూ తెలుసుకోలేకపోయాను. ఇప్పటిదాకా ఇక్కడ డబ్బు సంపాదించాను, ఇప్పుడు అక్కడికి వెళ్ళి వాళ్ళ ప్రేమ సంపాదిస్తాను. తర్వాత దివ్య గురించి ఎంక్వైరీ చేశాను. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ అన్ని సెర్చ్ చేస్తే తను గ్రీన్ ఆర్మీలో యాక్టివిస్ట్ అని తెలిసింది. అక్కడి నుంచి స్కెచ్ చేసి మన ఫ్యాక్టరీ పొల్యూట్ చేస్తున్న గ్రీన్ ఆర్మీకి మెయిల్స్ పెట్టి మన ఫ్యాక్టరీని మూయించేశాను. అలా దివ్యకి దగ్గర అయ్యాను. ఇప్పుడు అదే ప్రేమ పేరుతో మా ఫ్యామిలీని కలవబోతున్నాను. ఏ ఎవరు మీరంతా?
మా అన్న భూపతి, రఘుపతి, చలపతి, ఉమాపతి.
మీ తిరుపత
కాదు, బొబ్బిలి.
నా కూతుర్ని ప్రేమించడానికి ఎంత ధైర్యం నీకు?
ప్రేమించడానికి కావాల్సినదే కదా.
కాదంటే చంపేస్తానంటే?
కన్విన్స్ చేస్తాను, రెడీ అంటాను.
తనని ఎవరైనా చంపేస్తానంటే?
నేను చంపేస్తాను.
ఒప్పుకుంటే
మీకు అల్లుడిని అవుతాను.
అల్లుడు,
మీరు ఇప్పుడు ఒప్పుకున్నట్ట?
నిన్ను చూసిన రోజే ఫిక్స్ అయ్యాను. మీ ఇంట్లో వాళ్ళకి కబురు పెట్టు.
కానీ మీ కూతురికి నేనంటే రాంగ్ ఇంప్రెషన్ ఉంది మామయ్య. ఒక్క 4 days తనతో కలిసి ఉండే ఛాన్స్ ఇవ్వండి, కన్విన్స్ చేసేస్తాను.
హలో నాన్న.
అమ్మా, నీకు మంచి సంబంధం చూశాను. ఆ అబ్బాయి నీకోసం ప్రాణమిస్తాడు.
ప్రాణం తీసేవాడు ఇచ్చేవాడు కాకుండా వేరేవాడు దొరకడా మీకు?
అది కాదమ్మా, ఆ అబ్బాయి చాలా మంచోడు. 4 రోజులు ఆ ఇంట్లో నీతో ఉంటే నీకే అర్థం అవుతుంది.
కరెక్ట్గా నేను చెప్పినట్టు.
సరే నాన్న, ఓకే.
ఫోన్లో ఎవరమ్మా?
నాన్న ఏదో పెళ్లి సంబంధం చూశారట, రేపు అతను వస్తున్నాడు.
ఏమీ అక్కర్లేదు, నేనే నీకు మంచి సంబంధం చూస్తాను.
మావయ్య, ఒకసారి నాన్నకి ఇష్టం లేని పెళ్లి జరగడం వల్లే ఇన్ని గొడవలు జరుగుతున్నాయి. మళ్ళీ ఆ తప్పు నేను చేయను.
అది చిన్నపిల్లరా, మంచి చెడు తెలీదు. ఎప్పట్లాగే వచ్చేవాడిని ఊరి పొలిమేరలోంచి తరిమేయండి. ఎదురు తిరిగితే పాతేయండి.
వచ్చే పెళ్లి కొడుకు ఈ బండిలోనే ఉన్నాడు. బండిలోనే పాతేయండ్రా.
బొట్లోంచి రెండు కర్ర ముక్కలు తీసి ఇట్టా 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 సంకలో తెగ తిప్పుకుంటున్నావు.
అప్పుడెప్పుడో ఇంట్రడక్షన్ వాడాను రా, చాలా గ్యాప్ వచ్చింది, చచ్చిపోయింది కానీ మర్చిపోలా.
అయితే కొట్టేస్తావా?
అది మీ బిహేవియర్ మీద బేస్ అయి ఉంటుందిరా. మీరు వెనక్కి వెళ్తే నేను ముందుకెళ్తా, లేదంటే వెనక ముందు చూడకుండా కొడతా.
రేయ్ అందరూ చొక్కాలు ఇప్పేసి కూర్చోండ్రా. సో ఫైనల్ గా మీ అందరికి ఏమర్థమైందిరా?
రూటు తెలియకుండా డ్రైవింగ్, ఎదుటోడి స్టామినా తెలియకుండా ఫైటింగ్ చేయకూడదని అర్థమైందన్నయ్య.
మీ ఫేసులు చూస్తుంటే ప్రొఫెషనల్స్ లా లేరురా. ఏం పని చేస్తారా?
సాయిరెడ్డి చెప్పిన పనులన్నీ.
ఎంత ఇస్తాడేంటి?
రెండు పూట్ల భోజనం పెట్టా ఎయ్యిస్తాడన్నా.
రోజుకా?
నెలకి.
నాకు విషయం అర్థమైందిరా, మీలో ఎవ్వరూ కావాలని రౌడీలు అవ్వలేదు. మీ దరిద్రమే మిమ్మల్ని రౌడీలు చేసింది.
అవునన్నా.
మీ అందరికీ బ్యాంక్ అకౌంట్లు తీసి ఒక్కొక్కడికి 10 లక్షలు వేస్తాను. మీ పిల్లలందరినీ బాగా చదివించి ప్రయోజకులు చేయండి.
అన్నా
నువ్వు అల్లునివి కాదన్నా, మా కోసం వచ్చిన దేవుడివి నువ్వు.
మా కోసం వచ్చిన దేవుడివి నువ్వు.
వీడా?
దివ్య.
నాన్న, నువ్వు పంపించిన వాడు ఎవరో తెలుసా?
తెలుసమ్మా, నిన్ను ప్రేమించినోడు.
అయ్యో, అదంతా డ్రామా నాన్న. వాడొచ్చింది ఫ్యాక్టరీ కోసం.
నువ్వు అలా చెప్తావని కూడా చెప్పాడు.
నాన్న, అది కాదు నాన్న.
చూడమ్మా, నాకు 4 నిమిషాల్లోనే నచ్చాడు. నువ్వు 4 రోజులు చూడు, నచ్చకపోతే పంపించేద్దాం.
హలో హలో,
ఆపండ్రా. ఊరవతల వేసేయమంటే ఊరేగింపుగా వచ్చారేంట్రా?
ఇదిగో అన్నాయ్, బాబుని మేము అల్లుడిగా ఫిక్స్ అయిపోయాం, నువ్వు కూడా ఫిక్స్ అయిపో అన్నాయ్.
ఏంట్రా ఫిక్స్ అయ్యేది? చెత్త.
కూల్ కూల్ బాబాయ్. రౌడీస్, బాబాయ్తో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి. మీరు ఈలోపు లగేజ్ లోపల పెట్టండి.
రేయ్ రండ్రా.
పదండ్రా.
చూడు బాబాయ్, ఆ భూపతి రాజు పంపితేనే ఇక్కడికి రాలేదు. దివ్యను ఇష్టపడ్డాను కాబట్టి వచ్చాను. సో మీ రెవెన్ స్టోరీలోకి నా లవ్ స్టోరీని లాక్కండి ప్లీజ్, కోఆపరేట్ చేయండి.
ఏంట్రా కోఆపరేట్ చేసేది?
ఆగండి మావయ్య. ముందు నాకు నచ్చాలి కదా. 4 రోజుల్లో ఎలాగో వెళ్ళిపోతాడు, ఉండనివ్వండి.
ఎక్స్ట్రాలు చేసావు.
ఓకే బాయ్. ఏంటి అత్తయ్యలో నచ్చానా? నచ్చే ఉంటానులే.
పదండి.
బుజ్జే, నువ్వు అక్కడ లవ్ కట్ చేసుకుని వస్తే నేను ఇక్కడ మ్యారేజ్ సెట్ చేసుకుని వచ్చా. ఎలా ఉంది ట్విస్ట్?
4 రోజుల్లో నేను చెక్అవుట్ చేస్తా. నీ లగేజ్ తో రెడీగా ఉండు.
అబ్బు, ఇందాక నుంచి అబ్జర్వ్ చేయలేదు కానీ లంగా ఉన్నిలో భలే సెక్సీగా ఉన్నావే. ఆ నడుము, ఆ నడక. అబ్బో
ఇవి కూడా తోమేసేయ్.
అమ్మగారు, ఈ రోజు కొంచెం త్వరగా ఇంటికి వెళ్ళాలమ్మా.
దేనికే?
ఈ రోజు కార్తీక సోమవారం కదమ్మా, గుడికెళ్ళి దీపం వెలిగించి మా ఆయన్ని చూడాలి.
నీ పని బాగుందిగా, పండగ వస్తే సంతోషంగా మొగుడుతూ ఉంటావు. మాకే ఏ అదృష్టం లేదు. 25 ఏళ్ల నుంచి ఏ పండగ లేకుండా ఇదో పుట్టింట్లోనే పడున్నాం.
ఏ ముహూర్తాన మహాతల్లి పెళ్లి చేసుకెళ్ళిపోయిందో గాని అప్పటి నుంచి మన తలరాతలు ఇదిగో ఇలా ఏడ్చాయి.
ఆవిడకే పెళ్లి చేసుకుని బానే ఉంది. ఎవరితోనో లేచిపోయి మనందరికీ మనశ్శాంతి లేకుండా చేసింది.
ఏంటత్తలు మీటింగ్ పెట్టారు? ఓ, నా పెళ్లి గురించి ప్లాన్ చేస్తున్నారా?
కాదు, నిన్నెలా బయటికి పంపాలని ఆలోచిస్తున్నాం.
అబచ్చా, నేను అంతా విన్నానులే గానీ అయినా మీరు అత్తలు కాదు, అప్సరసలు. ఎంత అందగత్తులు.